Hello everyone, welcome to madeena Talks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. అసలు దీని గురించి నాకు డౌట్ వచ్చినప్పటి నుంచి, తెలుసుకున్నప్పటి నుంచి ఎంత ఆశ్చర్యంగా ఉందంటే నాకు అంత ఆశ్చర్యంగా ఉందండి. ఇంకా అలాగే ఎప్పుడెప్పుడు మీతో షేర్ చేసుకుందామా అని కూడా అనిపించింది. సో ఇదంతా చెప్తా ఉంది, టాపిక్ ఏంటి అని చెప్పట్లేదు అసలు అనుకుంటున్నారా? సో ఏం లేదండి, ఇప్పుడున్నటువంటి రోజుల్లో మనం ప్రెగ్నెంట్ అవునా కాదా అనేసి డేట్ మిస్ అయినా ఒక 10 డేస్కో లేదా 15 డేస్కో లేదా వారానికో ఈజీగా తెలిసేసుకుంటున్నాం. కానీ పూర్వకాలంలో వాళ్ళు ఇలాంటి కిట్లను ఏవి ఉపయోగించకుండానే, హాస్పిటల్కి వెళ్లకుండానే, ఇంట్లో ఉంటూనే ప్రెగ్నెంట్ అవునా కాదా అనేది ఈజీగా చెప్పేసేవాళ్ళు. అది కూడా కడుపులో ఉన్నది ఆడబిడ్డ మగబిడ్డ అనేది కూడా చెప్పేసేవాళ్ళంట. ఎంత ఆశ్చర్యం కదా, అసలు ఎలా వాళ్ళు అలా కనుక్కోగలుగుతూ ఉన్నారు అనేది మొత్తం కూడా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తానండి. సో దాని తర్వాత మీ ఒపీనియన్ని నాతో కామెంట్లో షేర్ చేయండి, ఓకేనా? సో చెప్పాను కదా, పూర్వపు రోజుల్లో మన అమ్మమ్మలకి అమ్మమ్మల కాలంలో అసలు చదువు అనేది పెద్దగా ఎవరికీ తెలీదు. ఎవరో ఇంకా కోటికో నూటికో ఒకరో ఇద్దరు చదువుకుని ఉండేవాళ్ళు. వాళ్ళకి హాస్పిటల్లో అంటే కూడా పెద్దగా తెలియదు అనమాట. అసలు ఉండేటివి కూడా కాదు కదా, ఏది కూడా అంత ప్రకృతి పరంగా నాటు వైద్యంతో వాళ్ళు అన్నీ ఇది చేసుకుంటా ఉన్నారు. అలాంటిది ప్రెగ్నెంట్ అవునా కాదా అనేది వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? సో దాంట్లో కూడా కొన్ని రకాలైన ట్రిక్స్ని వాళ్ళు యూజ్ చేసేవాళ్ళంట అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ అవునా కాదా అనేది ఎలా వాళ్ళు కనిపెట్టేవాళ్ళు అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఈజీగా కనిపెట్టేవాళ్ళండి వాళ్ళు అసలు. అంటే కొంచెం టైం అయితే పడుతుంది, కానీ ఆ తర్వాత పక్కా చెప్పేసేవాళ్ళంట. పక్కాగా ఈమె ప్రెగ్నెంట్, కడుపులో ఉన్నది కూడా పలానా బిడ్డ అనేసి కూడా చెప్పేసేవాళ్ళంట వాళ్ళు. ఎలాగూ అంటే కనుక ఇప్పుడు జనరల్గా పెళ్ళవుతుందండి. పెళ్ళైన తర్వాత వాళ్ళకి డేట్లు అనేటివి వస్తూ ఉంటాయి కదా, పీరియడ్స్. అయితే నెల నెల అవుతుందానా కాదా అని చెక్ చేసుకోవడం కోసం ఇప్పుడంటే ఆ డేట్లని మనం కౌంట్ చేసుకునే వాళ్ళం. అప్పట్లో వాళ్ళకి చదువు కూడా లేదు కాబట్టి ఆ డేట్లు కాకుండా ఇన్ని వారాలకి ఒకసారి అవుతాను, ఇన్ని వారాలకి ఒకసారి అవ్వాలి అని ఒక రకమైన అంచనా పెట్టుకునే వాళ్ళు. సో దాని తర్వాత ఏంటి అంటే కనుక పెళ్ళైన తర్వాత ఒక రెండు అంటే గ్యాప్ వాళ్ళకి అర్థమవుతుంది కదండి, నేను ఈ నెలలో అవ్వలేదు అనేసి. సో అట్లా పీరియడ్ మిస్ అయిన తర్వాత వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి మంత్రసాని ఉంటారు కదండి. సో మంత్రసాని కావచ్చు, లేకపోతే ఆ పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ వాళ్ళు కావచ్చు, లేదా వాళ్ళ అమ్మ వాళ్ళు కావచ్చు. సో వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఇట్లా నాకు డేట్ రాలేదు అనేసి చెప్పేవాళ్ళంట. సో వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే మీరు ప్రెగ్నెంట్ అవునా కాదా అనేసి ఈజీగా కనుక్కోవడం కోసం రెండు గిన్నెలు తీసుకొచ్చి సంథింగ్ ఒక గిన్నెలు అనుకుందాం, బౌల్స్. ఒక గిన్నెలో వచ్చేసి గోధుమ గింజల్ని, ఇంకొక గిన్నెలో వచ్చేసి బార్లీ గింజల్ని వేసేసి ఈ గిన్నెల్లో సమానంగా ప్రతిరోజు కూడా నువ్వు యూరిన్ పాస్ చెయ్యమ్మా అని చెప్పేవాళ్ళంట. అంటే యూరిన్ తీసుకొచ్చి ఇందులో కొంచెం అందులో కొంచెం సమానంగా వేయాలన్నమాట, ఓ దాంట్లో ఎక్కువ ఓ దాంట్లో తక్కువ అలా కాకుండా ఈ విధంగా 15 రోజులు చేయమని చెప్పేవాళ్ళు అనమాట. సో 15 రోజుల తర్వాత వాళ్ళకి ఏం తెలుస్తుందంటే వాటిల్లో కనుక మొలకలు వస్తే ప్రెగ్నెంట్ అనేసి, ఒకవేళ మొలకలు రాకపోతే ప్రెగ్నెంట్ కాదు అనేసి అనమాట. అది కూడా రెండిట్లో రావంటండి, ఏదో ఒక దాంట్లోనే వస్తాయన్నమాట. ఆ విధంగా గోధుమ గింజల్లో కనుక మొలకలు వస్తే ఆడబిడ్డ అనేసి, బార్లీ గింజల్లో కనుక మొలకలు వస్తే మగబిడ్డ అనేసి వాళ్ళు నిర్ధారించే వాళ్ళంట. అయితే ఇంకా రెండిట్లో కనుక మొలకలు రాకపోతే అసలు ప్రెగ్నెంటే కాదు, ఏదో లెక్క వేసుకోవడం తప్పు వేసుకొని ఉండాలి, లేదా వేరే ఏదన్నా ఆమెకి ప్రాబ్లం వచ్చి ఏమంటారు పీరియడ్ మిస్ అయిందైనా ఉండాలి అనేసి వాళ్ళు అంచనా వేసుకునే వాళ్ళంట. నెక్స్ట్ అలాగే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఆ తర్వాత జనరేషన్ అనమాట. అంటే మా అమ్మమ్మలకి అమ్మమ్మల కాలం అయిపోయింది కదా, సో అమ్మమ్మల కాలం వచ్చేసరికి ఈమె ప్రెగ్నెంట్ అవునా కాదా అనేసి ఎలా తెలుసుకునే వాళ్ళంటే, కొంతమందికి కొన్ని రకాలైన సిమ్టమ్స్ ఉంటాయని చెప్పాను కదా నేను, లైక్ కళ్ళు తిరిగి కింద పడిపోవటం, రకరకాలైన ఫుడ్ని తినాలనుకోవటం, అంటే మామిడి పళ్ళు తినాలనేసి, తీపిని కాకుండా ఎక్కువ పులుపుని తినాలనేసి, ఎక్కువగా నిద్రపోయే వాళ్ళనేసి, ఎక్కువగా కోపం పడే వాళ్ళనేసి, వెజనల్ ఏరియా నుంచి ఒక లిక్విడ్ లాంటిది బయటకు వస్తుందనేసి ఇలా చెప్పాను కదా. సో అలా ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి కొంచెం డౌట్ అనమాట, ప్రెగ్నెంట్ ఏమో అనేసి ఒక ఆశ ఉంటుంది కదా. సో దాని ప్రకారం వాళ్ళు వెళ్ళి వాళ్ళ అమ్మమ్మలకో లేకపోతే వాళ్ళ అమ్మలకో వెళ్ళి చెప్పేవాళ్ళంట, నాకు ఇలా అనిపిస్తూ ఉంది అనేసి. సో వాళ్ళు అది నిర్ధారించుకోవడం కోసం, అంటే కన్ఫర్మ్ చేసుకోవాలి కదా ప్రెగ్నెంట్ అవునా కాదా అనేసి. సో అలా కన్ఫర్మ్ చేసుకోవడం కోసం ఏంటంటే మంత్రగత్తెల దగ్గరికి వెళ్ళే వాళ్ళంట. సో ఆమె ఏంటంటే ఇలా చెయ్యి పట్టుకుని చూసేదంట. చూసి ఈ నాడి ఉంటుంది కదండి, ఈ నాడి ఆధారంగా ఏంటంటే ఈమె ప్రెగ్నెంట్ అవునా కాదా అనేసి వాళ్ళు ఈజీగా చెప్పేసేవాళ్ళంట. అయితే ఆ తర్వాత ఆడబిడ్డ మగబిడ్డ అనేది వీళ్ళు ఎలా లెక్కాచారం వేసేవాళ్ళంటే, ఇప్పుడు ఇట్లా ఇట్లా ఉంటుంది కదండి కడుపు అన్నది ప్రెగ్నెంట్ అయిన తర్వాత మనకి బొడ్డు భాగం ఉంటుంది కదా, ఈ బొడ్డు భాగం పై భాగాన కనుక లైన్ వస్తే ఆడబిడ్డ అనేసి, సారీ మగబిడ్డ అనేసి, కింది భాగంలో కనుక లైన్ వస్తే ఆడబిడ్డ అనేసి సంథింగ్ ఇలాగా, అంటే పై భాగంలో వస్తే కనుక మగబిడ్డ అనేసి, కింది భాగంలో వస్తే ఆడబిడ్డ అనేసి వీళ్ళు అనుకునే వాళ్ళంట. అయితే కొంతమందికి ఆ గీత వస్తుంది, కొంతమందికి రాదనమాట. జనరల్గా ఎక్కువగా ఎవరికి వస్తుందంటే కొంచెం బ్లాక్ కలర్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆ గీత అనేది బాగా ఫామ్ అవుతుంది. అలా కాకుండా వైట్గా కానీ ఇంకా ఇంకా వేరే షేడ్స్లో కనుక ఉంటే ఆ గీత అన్నది రాదు. అలాంటప్పుడు వేరే సిమ్టమ్స్ ఆధారంగా వాళ్ళు కడుపులో ఉన్నది ఏం బిడ్డ అనేది లెక్కాచారం చేసి చెప్పేవాళ్ళు అనమాట. అంటే ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన లెక్కాచారం ప్రకారం అట్లా చెప్పేవాళ్ళు అనమాట. ఇప్పుడుండే జనరేషన్లో కిట్లు ఉన్నాయి కదా మనకు, మనం ఈజీగా యూరిన్ వేసామా, 2 లైన్లు వచ్చాయా, రాకపోతే నెగిటివ్, వస్తే పాజిటివ్ అనేసి ఈజీగా అనుకునేస్తున్నాం అనమాట. సో పూర్వకాలంలో అన్ని కష్టాలు పడి వాళ్ళు అంత తెలివిగా కనుక్కునే వాళ్ళు అనమాట. అయితే ఫస్ట్ చెప్పాను కదా ఆ గింజల్లో మొలకలు రావాలి అనేసి, ఇది 100% అనేసి చెప్పేవాళ్ళు కాదనమాట. పక్కాగా అనేట్టు చెప్తారు. ఒకవేళ కనుక పుట్టకపోతే ఎక్కడో ఏదో తేడా జరిగింది, అమ్మాయి సరిగ్గా యూరిన్ పోయలేదు, సంథింగ్ ఇలాంటి సాకులన్నీ పెట్టేవాళ్ళు అనమాట. సో దానిని బట్టించి మనం కూడా ఇప్పుడు ఇలాగే చేద్దాం, మనకు ఉండేది కూడా ఎవరో తెలిసిపోతుంది అనేసి అనుకోవచ్చు. బట్ అది రాంగ్ అండి. ఎందుకంటే అప్పుడు జనరేషన్లో ఏదో వాళ్ళు కొన్ని సాకులు చెప్పేసి తప్పించుకునేవాళ్ళు, కానీ ఇప్పుడు అలా కాదు కదా. సో అలా చేయడం కూడా నేరం అనమాట. సో ఈ విధంగా చేసి వాళ్ళు అప్పట్లో తెలుసుకున్నారంట. సో ఎంత తెలివి కదా వాళ్ళకి, ప్రెగ్నెంట్ అవునా కాదా అని తెలుసుకోవడం కోసం ఆ గింజలు ఉపయోగించి అలా మొలకల ద్వారా తెలుసుకునే వాళ్ళు అనమాట. సో ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో పైన మీ ఒపీనియన్ కూడా నాతో కామెంట్లో షేర్ చేయండి, ఓకేనా? సో ఇంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.
ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియోలో మాట్లాడుతూ ఉన్నప్పుడు మదిహా ఏడ్చింది కదా, దాన్ని చూసి చాలామంది నన్ను మిస్అండర్స్టాండింగ్ చేసుకొని ఉంటారు, పాపను లోపల పెట్టేసి లాక్ చేసేసి వీడియో చేయటం అవసరమా అనేసి. బట్ అది లోపల అయితే పాపను ఒక్కదాన్నే పెట్టలేదండి, సనాన్ కూడా పాప దగ్గరే ఉంచి నేను వీడియో చేస్తున్నాను ఇక్కడ. అంతవరకు నిద్రపోయిందండి, కానీ ఎందుకో సడన్గా ఏడ్చింది. తర్వాత నేను వెంటనే వెళ్ళి చూశానులేండి, ఏమీ లేదు, ఊరికే ఏడ్చిందనమాట. పిల్లలు అన్నాక మామూలే కదండి, మనం ఏదన్నా అర్జెంట్ వర్క్ ఉన్నప్పుడే ఆ పని చేసుకుంటా అన్నప్పుడే లేచి ఏడ్చడం సంథింగ్ ఇలా చేస్తూ ఉంటారు కదా. సో ఆ విధంగానే మదిహా అనమాట. ఇంకా 1 మినిట్ చేసేస్తే వీడియో కంప్లీట్ అయిపోతుంది అనేసి ఆ 1 మినిట్ నేను అలాగే ఉండి మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి తర్వాత వెళ్ళిపోయాను. సో దయచేసి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, మిస్అండర్స్టాండింగ్ మాత్రం అసలు చేసుకోకండి, ఓకేనా? బాయ్ అండి, టేక్ కేర్.